హలో, ఈరోజు నేను మా అమ్మ కలిసి చేసిన పలావ్ ఎలా చేయాలో చూద్దాం.
ఏమేమి వేస్తున్నావమ్మా?
లవంగాలు, కొ అల్లము, కొత్తిమీర, ఆనియన్స్ అంతా మసాలాకు వేయాలి.
ఇలా గ్రైండ్ చేసుకోవాలా? బాస్మతి రైస్ వాష్ చేసి నానబెడతావు కదా కాసేపు పలావ్కి.
హాఫ్ అన్ అవర్ అలా.
గీ వేసుకోవాలి.
గీ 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 ఒక టూ త్రీ. బిర్యానీ ఆకు, లవంగాలు లవంగాలు,
మసాలా పేస్ట్ వేస్తున్నావు,
మసాలా పేస్ట్. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి కాసేపు.
ఫ్రై చేయాలి. పలావ్ కోసం ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో పలావ్ రైస్కి ఇది ఫ్రై చేసిన మసాలా వేస్తున్నాం, Basmati rice fry.
పులావ్ రైస్, Basmati rice salt తగ్గట్టుగా మనకి వేసుకోవాలి.
సో పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం అమ్మతో కలిసి చేశాను కాబట్టి సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి ప్లీజ్. Thank you.